Hi, hello, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఇది వచ్చేసి ఏంటనుకుంటున్నారా? ఏం లేదండి, రాజస్థాన్ వాళ్ళు అయితే ఈ గ్యాస్ పొయ్యిలు అమ్మడానికి వచ్చారు. మనకి 3 బర్నర్స్ అనమాట ఇది. కాకపోతే ఇలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడైనా సరే మనం ఒక్కళ్ళు ఉన్నప్పుడైనా కూడా మనల్ని మోసం చేస్తారండి. ఇంట్లోకి వచ్చేసి ఇంకా మామూలుగా ఏదన్నా దొంగతనం చేయడం అలాంటివి చేస్తారనమాట. కాబట్టి బీ కేర్ఫుల్ అండి. ఎందుకంటే అలాంటి వాళ్ళని ఇంట్లోకి రానియొద్దు. నేను ఫస్ట్ గేట్ తీయంగానే బయట లోపలికి వస్తున్నాను అనమాట. నాకు భయం వేసింది. ఇంక మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాము అని చెప్పేసి అక్కడికి తీసుకెళ్ళాను. ఇంకా అక్కడికి తీసుకెళ్తే ఇంక మా అమ్మ నచ్చలేదు. ఇంకా మా నాన్న కూడా ఉన్నారు కాబట్టి వద్దులే అని చెప్పేసి అని చెప్పాడు మా నాన్న. ఇంకా తనైతే వెళ్ళిపోయారండి. ఎప్పుడైనా సరే చాలా జాగ్రత్తగా ఉండండి అలాంటి వాళ్ళతోటి. వాళ్ళంటే ఫస్ట్ ఇల్లు అన్నీ చూసుకొని వెళ్తారంట. అందుకని నాకు భయం అనమాట. మా హస్బెండ్ కూడా అలానే చెప్తారండి. అసలు భలే భయం వేసిద్ది నాకు, ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండని చెప్పేసి డ్యూటీకి వెళ్ళేటప్పుడు ప్రతిసారి చెప్తారు. మొన్న ఈ మధ్య కూడా ఎందుకో తెలియదు కానీ ఒక ఇద్దరు మెంబర్స్ అండి, అంటే ఏందో అనాథ పిల్లలకి డబ్బులు అడగడానికి వస్తే ఒక్కసారి గేటు తీసుకుని లోపలికి వచ్చేసారు. నాకైతే భలే కోపం వచ్చింది. ఇంకా ఎందుకు అలా గేటు తీసుకుని లోపలికి వస్తున్నారు, పిలవాలి కదా ముందు, ఫస్ట్ మీరు గేటు దగ్గర నుంచి పిలవండి, పిలవడం నేర్చుకోవాలి, అలానే వస్తారా అని చెప్పేసి నేనైతే అన్నానండి. ఎందుకంటే నేను ఎక్కువ మ్యాక్సిమం అమ్మ వాళ్ళ ఇంటికి కొంచెం సేపు వెళ్తాను, మళ్ళీ వచ్చి ఇంట్లో ఉన్నానంటే ఒక్కదాన్నే కదా ఉండేది. ఇంకా మా హస్బెండ్ డ్యూటీకి వెళ్తారు. ఇంక ఇక్కడ ఏంటంటే ఎవ్వరు కూడా బయటికి రారండి. మా లైన్లో మాత్రం ఎవరి పాటికి వాళ్ళు అందరూ ఎంప్లాయీస్ కాబట్టి ఎవరి పాటికి వాళ్ళు ఉంటారు ఇంట్లోనే. అందుకని నాకు భయం అనమాట. ఇంకా అప్పుడు వెంటనే వాళ్ళకి చెప్పేసా. మొత్తం ముగ్గురు వచ్చారు. అసలు ముగ్గురు ఒక్కసారి గేటు తీసుకొని లోపలికి వస్తుంటే భయం వేసింది అనమాట. ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయండి అసలు, నిజంగా అసలు నమ్మటానికి లేదు. ఓకే, ఇంకా బ్లాగ్ అయితే చూద్దామండి. ఇంకా ఎవరైనా సరే జాగ్రత్తగా ఉంటారనే చెప్తున్నాను అంతే, వేరే విషయం ఏం లేదండి. ఇక్కడ వచ్చేసి అమ్మ పలావ్ చికెన్ అయితే చేస్తుందండి. ఊరు నుంచి అయితే అక్క వచ్చింది, అందుకోసం అని చెప్పేసి ఇంకా అన్నీ సిద్ధం చేస్తుంది. ఇంకా పలావ్ చికెన్ అయితే మాత్రం సూపర్గా చేస్తుందండి. ఎందుకంటే తెలియదు ఏమో కానీ మీ అమ్మ కదా అలా అని చెప్తున్నారేమో అనుకుంటారేమో, లేదండి చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఫుల్గా తినేసాను నేనైతే. ఇంకా తినేసి మధ్యాహ్నం నిద్రపోయాను. ఇంకా అంటే ఎస్టర్డే అనమాట, ఈ బ్లాగ్ వచ్చేసి నిన్నటిది. ఇంకా భలే చేసిందండి సూపర్గా. ఇంకా ఏంటంటే అక్క 2 రోజులుండి వెళ్తుంది, సెలవులు ఇచ్చారు కదా అందుకోసమని వచ్చిందనమాట. ఇంకా అక్కడ కొబ్బరి ఇవ్వమంటే ఇచ్చాను. ఎక్కువ మసాలా అయితే యూజ్ చేయమండి మేమైతే, చాలా తక్కువ అంటే తక్కువే యూజ్ చేస్తాము. ఇంకా అల్లము, ఉల్లిగడ్డ, తెల్లగడ్డ, ఇంకా కొబ్బరి ఈ 4 కలిపి మిక్సీ పట్టేసుకుంటామండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా మిక్సీ పట్టేసింది. అమ్మ అన్ని పనులు చేసుకుంటుందండి, అస్సలు ఏం పని చెప్పనివ్వదు. ఇంకా మీరు అక్కడ చేసుకుంటారే కదా, ఇక్కడికి వచ్చి నాకు కూడా చేయాలా అని చెప్పేసి అంటుందన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంక ఈ సైడ్ వచ్చేసి ఇవి ఉంటాయి కదా మినప్పిండి గారెలకి పిండి పట్టేసుకుంది. ఇంక ఇది వచ్చేసి అల్లం పేస్ట్ అనమాట. చెప్పాను కదా 4 వస్తువులు కలిపి వేసుకుంటాము, ఇంక అంతకంటే ఏమి వేయమండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా పలావ్ మసాలా వేస్తాము. అవి కూడా తక్కువ తక్కువ క్వాంటిటీ, మీరు చూడొచ్చు ఎంత తక్కువ క్వాంటిటీ అనేది. ఇంకా అందులోనే కొంచెం ఆయిల్, నెయ్యి అన్నీ వేసిద్దండి. అసలు నెయ్యితో చేసామంటే ఆ రోజు ఇంకా అసలు మేమందరము మెలకు లేకుండా నిద్రపోతాము. ఎందుకో తెలియదు కానీ అంత నిద్ర వస్తుంది నాకైతే. అందరూ మా ఇంట్లో ఇంకెవరు తింటే వాళ్ళందరూ నిద్రపోవడమే అండి ఖచ్చితంగా. అంటారు కదా అమ్మ చేసే వంట ఎవ్వరూ చేయలేరు అని, ఇంకా అంత టేస్ట్గా ఉంటుంది కదా. ఎవరు అమ్మలు వాళ్ళు అంత టేస్ట్గా చేస్తారని నా ఫీలింగు. ఇంకా తర్వాత వచ్చేసి టమోటాలు కట్ చేసుకుంది. ఇంకా నేనైతే వీడియో తీసుకుంటున్నాను ఇంకా చూపిద్దాము అని. ఇంకా డీటెయిల్గా చూపించండి అక్క క్లారిటీగా అంటే ఇంకా ఒక స్పెషల్ వీడియో చేస్తానండి మీకోసం అయితే. ఒకవేళ మీరు కావాలంటేనే, లేదంటే వదిలేస్తాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఈ సైడ్ అయితే బాగా మగ్గిపోతున్నాయండి. మనకేందంటే రైస్ అనేది టేస్ట్గా కావాలంటే ఇప్పుడు మనం వేసాం కదా అల్లం పేస్టు, పలావ్ దినుసులు అవన్నీ కూడా బాగా ఏగాలన్నమాట. ఎంత ఏగాలంటే గోల్డ్ కలర్లో రావాలి మనకి. బ్రౌన్ ఉంటుంది కదా, బ్రౌన్ కలర్లో రావాలి. అంటే మాడిపోవడం కాదండి చెప్తున్నాను, చూపిస్తాను మీకు చివరి వరకు చూడండి. ఇందులోనే 2 స్పూన్స్ ఏమో నెయ్యి వేసిందండి. అదైతే కొనుక్కొచ్చిందేలేండి, ఎందుకంటే మాకు ఇంకా ఇక్కడ దొరకదు కాబట్టి అంతగా ఎవరు అమ్మరు అంతగా, అందుకని చెప్పేసి ఇంకా కొనుక్కొచ్చింది అమ్మ వాడుతుంది అనమాట ప్రస్తుతానికైతే. ఇంకా ప్రతిసారి అక్క వాళ్ళు పాలు పోపించుకుంటారు కాబట్టి వాళ్ళైతే పంపిస్తారు కొంచెం. ఈ మధ్యకాలంలో తను కూడా తీసుకురాలేదు, వాళ్ళు ఉపయోగించుకున్నారంట. ఖచ్చితంగా ఊరు నుంచి వచ్చేటప్పుడు ఏంటంటే నెయ్యి తీసుకొస్తుంది. ఇక్కడ నేను వీడియో తీసుకుంటున్నాను. ఏంటి స్వెట్స్ పెట్టుకుంటున్నారు అనుకుంటారా? ఏం లేదండి, ఈరోజు మార్నింగ్ నుంచి నాకు ఎందుకో హెడేక్ అనేది స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఖచ్చితంగా స్పెట్స్ పెట్టుకుంటేనే తగ్గుతుంది, లేదంటే లేదు. ఇంకా ట్యాబ్లెట్స్ అవన్నీ వాడటం లేదు మ్యాక్సిమము. ఇంతకుముందు ఎప్పుడు వచ్చిందండి నాకు 1 ఇయర్ బ్యాక్ అనుకుంటా హెడేక్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఈ ఫోన్ అనేది ఎక్కువగా యూస్ చేయడం వల్ల ఏమో తెలియదు కానీ అసలు విపరీతంగా హెడేక్ వస్తుంది. ఇంకా సైట్ అయితే కాదు, తలనొప్పికి మాత్రమే అవి. ఇంకా ట్యాబ్లెట్స్ అయితే మ్యాక్సిమం తగ్గించేసానండి. ఇంక మామూలుగా ఇంకా ఈ స్పెట్సే వాడుతున్నాను. నాకు రిజల్ట్ బాగానే అనిపించింది స్పెట్స్ పెట్టుకుంటే. ఇంకా ఆ తర్వాత వచ్చేసి అక్క కలదిప్పుతూ ఉంది ఇటు సైడు, ఇంకా అమ్మ కూడా చేస్తుంది. నేనైతే వీడియో తీసుకుంటున్నాను, మధ్య మధ్యలో నేను కూడా చేస్తున్నాను అనమాట.
ఇంకో సైడ్ వచ్చేసి ఇంకా చూస్తున్నారు కదా, ఇటు కర్రీకి కూడా పెట్టేసామండి. సేమ్ మసాలా కర్రీకి కూడా అల్లం పేస్ట్, ఇంకా అవన్నీ కూడా అదే పేస్ట్ అండి వేసేది. ఇంకా దీంట్లో అయితే మాత్రము ఇంకా చెక్క లవంగాలు అలాంటివి ఏమి వేయమండి మేము. ఇంకా కూరలు అయితే మాత్రం ఓన్లీ పలావ్లోని మాత్రమే వేసేది. దీంట్లో మాత్రం అల్లం, ఉల్లిగడ్డ, కొబ్బరి, చెప్పాను కదా ఏది మర్చిపోతున్నాను, 4 రకాలు. ఆ 4 అయితే వేసి మిక్సీ పట్టింది కదా ఫస్ట్లో చెప్పాను, మీరు చూడొచ్చు. ఇంకా కేజీ చికెన్ అయితే తీసుకొచ్చారండి నాన్న వస్తూ వస్తూ. ఇంక నేనైతే ఇంకా దాన్ని గిన్నెలో వేసి పెట్టి కడిగి శుభ్రంగా పెట్టాను. ఇంక ఇదైతే అమ్మ వేసింది అనమాట దీంట్లో. ఇంకా చికెన్ కర్రీలో టమోటాలు కూడా అయితే యాడ్ చేసుకుంటామండి, ఎక్కువ కాదు. ఇది కేజీ కాబట్టి 2 టమోటాలు అయితే యాడ్ చేస్తుంది. కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసింది. పుదీనా చాలా తక్కువ యాడ్ చేసిందండి, మళ్ళీ ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే చాలా చండాలంగా ఉంటుంది, స్మెల్ అనేది అసలు బాగోదు కదా. ఇంకా తర్వాత వచ్చేసి చూసారు కదా, బ్రౌన్ కలర్లో ఏగిపోయిందండి, మనకి మంచి కలర్ వస్తుంది అనమాట అది ఏగడం వల్ల. కొంతమంది ఏంటంటే పచ్చి మీద వేస్తే పలావ్ అనేది తెల్లగా వస్తుంది, అలా రాకూడదు. ఎప్పుడైనా సరే మనకి బాగా ఏగిపోవాలి, అప్పుడు టేస్ట్ అనిపిస్తుంది. ఇంకా టమోటాలు కూడా యాడ్ చేశానండి. టమోటాలు కూడా యాడ్ చేశాక ఇంకా ఇదంతా కూడా శుభ్రంగా కలదిప్పుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, అమ్మ దీంట్లో వచ్చేసి జీలకర్ర, మెంతులు, ధనియాల పౌడర్ అయితే వేసిందండి. ఇంకా ఆ తర్వాత ఇంక ఇటు సైడ్ ఇటు సైడ్ కలుపుకుంటూనే ఉన్నాము. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే చివరి వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది అనేది. అలాగే ముందు వీడియోస్లో నేను హెయిర్కి సంబంధించి ఒక మంచి రెమెడీ అనేది షేర్ చేశానండి, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇదేంటంటే ఇంక బాగా ఏగిపోయింది కాబట్టి మాడకుండా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇంక బాగా కొంచెం సేపు బాగా ఉడకబెట్టుకోవాలండి. పచ్చి వాసన అంతా పోతుంది. ఇంక పోయినాక ఏంటంటే ఇందులో మనము ఎన్ని గ్లాసులు బియ్యం అయితే తీసుకుంటామో దానికి రెండు రెండు గ్లాసులు లెక్కన వాటర్ అనేది పోసుకోవాలి. ఈ విధంగా పోసుకున్న తర్వాత ఏంటంటే ఇంకా బాగా తెరలే వరకు మనం వదిలేసేయాలన్నమాట ఉప్పు వేసుకొని. ఇంకా తర్వాత చెప్పాను కదండి, స్కిన్కి అలాగే హెయిర్కి సంబంధించి ఒక ఫేస్ ప్యాక్ అనేది అప్లోడ్ చేస్తున్నాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. అలాగే డాక్టర్ వినీలా గారి గురించి కూడా ఒక వీడియో చేశానండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చెక్అవుట్ చేయండి. లేదంటే దీనికి లాస్ట్ ఎండ్ స్క్రీన్ అయితే వేస్తాను, దాంట్లో అయినా మీరు చూడొచ్చు. ఇంకా వాటర్ అన్నీ కూడా యాడ్ చేసుకుంటుందండి శుభ్రంగా. వాటర్ అన్ని యాడ్ చేసుకున్నాక సాల్ట్ యాడ్ చేసుకోవాలి దీంట్లో. ఇంకా ఇంకొక సైడ్ వచ్చేసి కర్రీలో కూడా అన్నీ యాడ్ చేసిందండి. ఉప్పు కారం అన్నీ కూడా యాడ్ చేసి ఇంకా బాగా మగ్గ పెడుతుంది అనమాట ఒక సైడు. ఇంకా దీంట్లో వచ్చేసి మనము కలదిప్పుకోవాలి. ఉప్పు వేసింది, ఇంకా ఒక ఉప్పు వేసినాక కలదిప్పుకొని మనం కొంచెం సేపు మూత పెట్టేసుకున్నామంటే ఇంకా సరిపోతుందండి. మనకైతే ఎసరంతా కాగిపోయింది కాబట్టి ఇంకా బియ్యం కూడా యాడ్ చేసిందమ్మ. అంటే పూర్తిగా ఏం తీయట్లేదు, మీరు కావాలంటే చెప్పండి, డీటెయిల్గా ఒక వీడియో చేసి పెడతాను, ఓకేనా. ఇంకా చూసారు కదా, రైస్ అయితే యాడ్ చేస్తుంది ఇందులోనే. ఇది బాగా ఉడకబెట్టుకోవాలండి, సిమ్లోనే పెట్టి ఇంకా ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఒక సైడ్ వచ్చేసి ఇంకా మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. చూపిస్తాను, చూసేసేయండి. చూసారు కదా ఎంత బాగుందనేది. ఇంకా మొత్తం రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా తింటమే అండి. అస్సలు ఓపిక పట్టలేకపోయాం నిన్నైతే. ఎప్పుడెప్పుడు తినాలనిపించింది నాకైతే, అసలు ఆ వాసనలకి బాగా అనిపించింది అనమాట. ఇంక ఇదంతా ఒకసారి కలదిప్పుకొని ఇంకా మూత పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఊరక కూడా మీరు కలపొద్దు, ఎందుకంటే రైస్ అంతా కూడా మెత్తబడిపోయిద్దంట ఊరికూరికే కలిపితే. ఇంకా ఇంకో చిట్కా ఏంటంటే, ముందు బియ్యం నానబెట్టేటప్పుడు అందులో కొంచెం ఉప్పేసి నానబెట్టుకున్నారంటే పలావ్ అనేది ఇంకా టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదా, మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది కమెంట్ చేయండి. సూపర్గా ఉందండి పలావ్ అయితే. ఇంకా ఇదే ఇంకా అందరికి అనమాట. ఇంకా ఒక్కసారి అంటే మాకు చేసింది, నాకు మా హస్బెండ్కి మా అమ్మ వాళ్ళకి మొత్తానికి కలిపి చేసింది అనమాట అన్నము కూర అయితే. చూసారు కదా, ఈ విధంగా అయితే మనకి మొత్తం అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, అంటే మసాలా అనేది ఎక్కువగా యూస్ చేయకుండా చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇంకా ప్లేట్లో కూడా ఇది పెట్టేసుకుంటున్నాము. బాగా ఆకలి వస్తుంది. టైం వచ్చేసి కరెక్ట్గా 12:30 అయిందండి టైము. ఇంకా తినేస్తే సరిపోతుంది కదా. తినేసి కొంచెం సేపు వ్యవహారం చేసేసి ఇంకా నిద్ర అయితే పోయామన్నమాట. ఇంకా నేను ఇంకో వస్తూ వస్తూ ఇంకా మా ఇంటికి వచ్చేసాను. ఇంకా తినేసి కొంచెం సేపు కూర్చొని ఇంక నిద్రపోయామండి. ఇంకా తర్వాత ఈవినింగ్ టైంలో ఇంకా అంతా కూడా టీ తాగేసి ఇంకా అవన్నీ షూట్ చేయలేదులేండి, ఎందుకు అంత అవసరం లేదనిపించింది. Okay friends, that's for blog. Next వీడియోలో మీ ముందుకు వస్తా. Thank you.